Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శిలో ప్రారంభమైన సంస్థాగత పదవులు పొందిన వారి ప్రమాణ స్వీకార మహోత్సవం. ముఖ్య అతిథిగా హాజరైన దర్శి టీడీపీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ నాయకులు, దర్శి నియోజకవర్గంలోని తెలుగు పార్టీ మండల క్లస్టర్ యూనిట్, గ్రామ బూత్ కమిటీ నాయకులు, నియోజకవర్గంలోని దర్శి, దొనకొండ, కురిచేడు, ముండ్లమూరు, తాళ్ళూరు మండలాల నుండి వేలాదిగా హాజరైన తెలుగు తమ్ముళ్లు. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ప్రజల వద్దకు వెళ్లి పార్టీ బలం పెంచే దిశగా ప్రతి నాయకుడు బాధ్యతగా పనిచేయాలని హితవు పలికారు. అధికారంలో ఉన్న మన కూటమి ప్రభుత్వంలో మన ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రతి గడపకు చేర్చాల్సిన బాధ్యత నాయకులుగా మనపై ఉందని ఆమె స్పష్టం చేశారు. మనం నిబద్ధతతో పనిచేసినప్పుడు అదే పార్టీకి ప్రజల్లో మంచి పేరు తెస్తుందని, చిన్న చిన్న తప్పులు నాయకులు చేస్తే అది పార్టీకి చెడ్డ పేరు తెస్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని సూచించారు.
నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులైనటువంటి సార్ పిలిచిన పేర్లు దయచేసి వేదిక మీదకి రావాలండి. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి. Okay, thank you sir. అదేవిధంగా సార్, కండవలు ఉన్న వాళ్ళందరూ కూడా కండవలు వేసుకోవాలి. ఎవరన్నా శాగం కొండారెడ్డి గారు ఈ మధ్య కాలంలోనే మృతి చెందడం జరిగింది. కావున ఒక 2 నిమిషాలు వారి ఆత్మ శాంతి కలగాలని అందరం
బలోపేతం చేయడానికి ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటాను. తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరేదాకా కష్టపడతాను. మీరు నాతో ఉన్నంత కాలం నా కష్టం, నా పోరాటం ఎప్పుడు ఆగదు. దర్శి నియోజకవర్గం అభివృద్ధి కూడా ఎప్పుడు ఆగదు, ఎవరు ఆపలేరు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న దర్శి నియోజకవర్గం కోసం ఎప్పుడు కూడా మా సపోర్ట్ ఉంటుందని నాకు హామీ ఇచ్చారు. వారు మన మీద పెట్టుకున్న నమ్మకానికి మనం రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ లో 100కి 100% గెలిచి మన తెలుగుదేశం పార్టీ సత్తా ఏంటో పైన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి చూపించాల్సిన బాధ్యత మనది. అట్లాగే కూటమిలో మనకి మిత్రపక్షాలు ఉన్నారు, జనసేన, బీజేపీ, వాళ్ళని కూడా కలుపుకుంటూ అందరం కలిసి ముందుకెళ్ళాలి. ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్.
అన్న. మన నియోజకవర్గంలో జరుగుతున్న నూతన అన్ని విభాగాల్లో కమిటీ సభ్యులు గ్రామ లెవెల్లో, మండలం, booth incharge, cluster incharge, unit incharge, అట్లాగే ఐటీడీపీ, తెలుగు యువత, తెలుగు రైతు, తెలుగు మహిళ, ముస్లిం minority, BC cell, SC cell, ST, ఇలా అన్ని విభాగాల్లో నూతనంగా ఎన్నుకోబడ్డ సభ్యుల ప్రమాణ స్వీకారానికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. అట్లాగే నూతనంగా ఎన్నుకోబడ్డ అందరికీ నా ప్రత్యేకమైన శుభాకాంక్షలు. వేణు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు లోకేష్ అన్న గారు ఎప్పుడు కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు, కార్యకర్తల కోసం ఎంతో కృషి చేస్తున్నారు. తల్లి లాంటి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటేనే బిడ్డల కార్యకర్తలు మన భవిష్యత్తు బాగుంటుందని మనం అందరం గుర్తుంచుకోవాలి. గత 5 ఏళ్ళు ఒక విధ్వంసం పాలన, ఆర్థిక విధ్వంసం, అన్ని రంగాల్లో ఇబ్బందులు గురయ్యారు, అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులకు గురయ్యారు. ఇప్పుడు ఈ 15 నెలల్లో చూస్తే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మన నాయకులు ఎంతో కష్టపడుతున్నారు. మనం అదే స్ఫూర్తితో పనిచేయాలి, అందరినీ కలుపుకుంటూ పోతూ సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఒక్కొక్కసారి ప్రజల్లో మేము ఒక డ్రైనే కదా అడిగింది, ఈ పనే కదా నేను అడిగింది అని మనందరికీ అది మన గ్రామంలో ఒక రోడ్ అవ్వచ్చు, ఒక చిన్న కాలువ అవ్వచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారికి 175 నియోజకవర్గాల బాధ్యత ఉంది. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన ఎంతో కష్టపడుతున్నారు. నేను ఒక్కొక్కసారి ఒక పనికి 4 సార్లు సెక్రటేరియట్ వెళ్తున్నాను. తప్పకుండా ఇస్తాను, పూర్తిగా మీకు మద్దతుగా ఉంటాము. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వెళ్ళినా ఆయన సమయం కేటాయించి దర్శి నియోజకవర్గం ప్రజల సమస్యలు కానీ ఇక్కడ అభివృద్ధి పనులన్నీ ఎంతో చక్కగా ఓర్పుగా వింటున్నారు. కానీ కొంత సమయం పడుతుంది అభివృద్ధి ముందుకెళ్ళడానికి. లోకేష్ అన్న ఎన్నో పరిశ్రమలు తీసుకురావడానికి కృషి చేస్తున్నారు, ఎన్నో పెట్టుబడులు తీసుకొస్తున్నారు, పట్టుదలగా పనిచేస్తున్నారు, కార్యకర్తలకు అండగా ఉంటున్నారు, ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. అట్లాగే 20 లక్షల ఉద్యోగ లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఉద్యోగాలు ఇస్తే సరిపోదు, అది ఫౌండేషన్ బాగుండాలి. చిన్నప్పుడు స్కూల్లో పాఠాల దగ్గర నుంచి మెరుగైన విద్యను అందిస్తే వాళ్ళకి పెద్దయ్యాక మంచి అవకాశాలు వస్తాయని విద్యా వ్యవస్థలో ఎన్నో సంస్కరణలు తీసుకొస్తున్నారు. ఇలాంటి వారందరినీ మనం స్ఫూర్తిగా తీసుకోవాలి.
అన్న ఎన్టీఆర్ గారు ప్రజల కోసం, ప్రజల అభ్యున్నతి కోసం పెట్టిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అదే ఆశయంతో ముందుకు తీసుకెళ్తున్నారు. మనమందరం కూడా మన భుజాల మీద పార్టీని ముందుకు అంతే తీసుకెళ్ళాలి. మీరు గత 5 ఏళ్ళు ఎంతో బ్రహ్మాండంగా పార్టీని మీ భుజాల మీద మోసారు, ఇక్కడ ఎవరు లేకపోయినా. అదేవిధంగా ఇప్పుడు కూడా అందరం కలిసి కష్టపడదాము. నేను, మా వారు డాక్టర్ లలిత్ సాగర్, మేము ఉన్నత విద్యలు చదువుకున్న వాళ్ళం, ఎంతో మంచి జీవితం ఉంది మాకు. కానీ మేము ఒక ఆశయంతో రాజకీయాల్లోకి వచ్చాము, మీ మధ్య ఉండడానికి వచ్చాము, మీ సమస్యల మధ్య ఉండడానికి వచ్చాము. కులం చూడము, మతం చూడము, ప్రాంతం చూడము, మంచిని చూస్తాము. మంచి ఎక్కడుంటే అక్కడ నిలబడతాము. మీరు మాతో పాటు అంతే నడవాలని నేను మీ అందరినీ కోరుకుంటున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. మంచి ఎక్కడుంటే అటువైపు ఉందాము, మిగతావన్నీ పక్కన పెట్టేసి పార్టీయే పరమావధిగా అందరం కలిసి ముందుకెళ్దాము. ఇక్కడ ఏ సమస్యలున్నా నేను నా వంతు కృషి చేస్తున్నాను. మొన్న చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ కార్యక్రమం దర్శి నియోజకవర్గానికి రావడం, ఇక్కడ పలు సమస్యలు నేను సీఎం గారికి వివరించాను. మనకి తాగునీరు మేజర్ ఇబ్బందిగా నేను సీఎం గారికి తెలియజేయడం జరిగింది. వెంటనే ఫస్ట్ శాండ్ ఫిల్టర్ బెడ్స్ బాగాలేక, ఫిల్టరేషన్ సరిగ్గా జరగక రోగాలు కానీ ఇబ్బందులు కానీ వస్తుంటాయని చెప్తే శాండ్ ఫిల్టర్ బెడ్స్ మార్పించమని కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి 5 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అట్లాగే ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ పూర్తి చేసేదాకా నేను కష్టపడతాను, అది నా బాధ్యతగా తీసుకుంటున్నాను. దర్శి డ్రైవింగ్ స్కూల్ స్టార్ట్ చేయాలనేది. ముఖ్యమంత్రి గారు ఈస్ట్ వీరాయపాలెం గ్రామం విచ్చేసినందున ఆ గ్రామం పూర్తి డెవలప్మెంట్ చేయమని రిక్వెస్ట్ చేశాను. నిన్న కనిగిరిలో కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 3 కోట్లు శాంక్షన్ చేసి ఆ గ్రామంలో ఉన్న రోడ్స్ కానీ, కాలువలు కానీ, ఇళ్ల స్థలాలు, టాయిలెట్స్ కానీ, బ్రిడ్జ్ ఏ ప్రాబ్లం ఉన్నా కంప్లీట్గా డెవలప్మెంట్ చేయమని చెప్పడం జరిగింది. ఇలా ఒక్కొక్కటిగా ప్రయారిటీ చూసుకుంటూ దర్శి నియోజకవర్గం అభివృద్ధి చేయడానికి నేను చాలా కష్టపడుతున్నాను. నా హాస్పిటల్ కానీ, నా పిల్లల్ని కానీ, నా ఇంటిని కానీ వదిలేసి వచ్చి నేను ఇక్కడే ఉంటున్నాను, ప్రజల మధ్య ఉంటున్నాను, మీ ఇంటి అమ్మాయిగా ఉంటున్నాను. నేను వచ్చినప్పటి నుండి కూడా నా మీద ఎంతో ఆదరణ, ప్రేమ చూపించారు. అది మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేను. మీరు నా మీద పెట్టుకున్న నమ్మకానికి నేను నా పూర్తి 100% నేను న్యాయం చేస్తాను, అది నా బాధ్యత. అలాగే మీరందరూ కూడా మీ పదవులకి పూర్తి 100% న్యాయం చేసి మీ బాధ్యతని నిర్వహించాల్సిందిగా ఇక్కడ కోరుకుంటున్నాను. అట్లాగే నా ప్రకారం పదవి అంటే ఒక బాధ్యత. ఎందుకంటే మన తెలుగుదేశం పార్టీ జెండా కానీ మన గుర్తింపు కానీ ఏదో ఒక రోజులో వచ్చింది కాదు. కొన్ని వేల కార్యకర్తల త్యాగం, కొన్ని తరాల పోరాటం వల్ల వచ్చిన గుర్తింపు మనది. అలాంటి పదవిని ఒక బాధ్యతగా తీసుకోవాలి. ప్రజలు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని మనం ఎప్పుడు కూడా వమ్ము చేయకుండా ప్రజల దగ్గరికి వెళ్ళి సమస్యలు తెలుసుకొని ప్రజలతో పాటు ఉంటూ నాయకుడు పనిచేయాలి. మన ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం మన రాష్ట్ర అభివృద్ధి చూస్తే మనకు అర్థమవుతుంది. అట్లాగే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు సంక్షేమ పథకాల కోసం. ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. నాయకులు ప్రతి గడప గడపకి తీసుకెళ్ళాలి మంచి చేస్తున్న ప్రభుత్వం గురించి. ప్రజలకు మన మీద ఎప్పుడు నమ్మకం కలుగుతుందంటే అది మన ప్రవర్తనని బట్టి. మనం మంచిగా ఉండి మంచిగా పనిచేస్తే మన పార్టీకి మంచి పేరు వస్తుంది. కానీ చిన్న తప్పిదం చేసినా అది పార్టీకి దెబ్బ పడుతుందని మన అందరం కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం.